ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 82వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనం నిన్న చెప్పుకున్నటువంటి శ్లోకాన్ని ఒక్కసారి పరిశీలిద్దాం మరలా. వయసు గతే కామక వికార. వయసు ఎప్పుడైతే మంచి వయసులో ఉన్నావో ఆ వయసులో చేసే చేష్టలన్నీ కూడా వేరు. ఎందుకని ఆ టైంలో కామం విపరీతంగా ఉంటుంది. ఏది చూసినా కావాలని కోరిక, ప్రతిదీ కూడా తనకే కావాలని ఉంది. అది ఎంతవరకు చివరి దశ వార్ధక్యం అయితే ముసలితనం వచ్చిందో అప్పుడు అన్నీ కూడా కోరుకున్న అటువంటి ఏదైనా సరే నీ సమీపంలో ఉన్నా కూడా దాని మీద ఇష్టం ఉండదు. ఎంతో అందమైన భార్యను ఆ రోజు చేసుకున్నా కూడా ఆ రోజు ఆమె కోసం అసలు ఒక్క క్షణం కనపడకపోతే ఎంతో ఇబ్బంది పడిపోయేవాడు, బాధపడిపోయేవాడు. మరి వాళ్ళ ప్రక్కనే ఉన్నా కూడా దాని మీద ఆసక్తి ఉండదు. వయసుగతే కామ వికార. వయసు ఎప్పుడు పోయిందో కామం అన్నీ పోతుంది. ఏదైనా సరే కోరిక అనేది పోతుంది. రెండోది శుష్కే నీరే కహ కాసారహ. పెద్ద చెరువు ఉంటుంది, చెరువు నిండా నిండుగా నీరు ఉంటుంది, ఎంతో అందంగా ఉంటుంది మొత్తం చూడటానికి. అదే వేసవకాలం వచ్చేసరికి నీరంతా కూడా ఆవిరైపోతే ఆ చెరువులో ఏముంటాయి? ఏమీ ఉండవు, ఒక్క చుక్క కూడా నీళ్ళు ఉండవు. శుష్కే నీరే కహ కాసారహ. నీరు ఎప్పుడైతే పోయింది చెరువు ఎక్కడుంది? చెరువు లేదు. మూడోది క్షీణే విత్తే కహ పరిహారహ. విత్తం అంటే డబ్బు. నీ దగ్గర కావాల్సిన డబ్బు ఉన్నప్పుడు, విపరీతంగా ఉన్నప్పుడు అందరు నీ వాళ్ళే, ప్రతి ఒక్కరూ నీ వాళ్ళే. ఏదో సంబంధం పెట్టుకుంటారు. ఎవరంటే మీ అన్నగారి భార్య గారి మామగారి చెల్లెలు మనవడు మనవడు మునుడా ఇట్లాంటి వారసులు లేనిపోయిన వారసులని కలుపుతారు.
ఆ డబ్బు అయితే ఎప్పుడు పోయిందో అసలు పలకరించేవాళ్ళు ఉంటారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఎలా ఉన్నావని పలకరించేవాళ్ళు ఉంటారు. ఆ డబ్బే ప్రధానం. అప్పుడు ఎప్పుడైతే డబ్బు ప్రధానమైందో దానికోసం తిరుగుతూ ఉంటారు. చివరికి పోస్ట్ మ్యాన్ కూడా పలకరీడు, బంధువులే కాదు. అందువల్ల ఆ డబ్బు ఎప్పుడుందో దానికోసమే ప్రయత్నం చేస్తారు. డబ్బు పోయిన తర్వాత అందరు దూరం అయిపోతారు. జ్ఞాతే తత్వ కహ సంసార, ఇది ముఖ్యం. అంతకుముందు అజ్ఞానంలో ఉన్నావు, ఇవన్నీ నావేని బంధం పెట్టుకున్నావు. నా ఇల్లు, నా భార్య, నా పిల్లలు, నా డబ్బు. చూడండి, నీది ఏది కాదో అన్నీ నాదని చెప్పుకుంటా ఉన్నావు మొత్తం కూడా. నీకు అర్థమైంది, నేను రిక్తహస్తాలతో ఒట్టి చేతులతో ఈ ప్రపంచంలోకి వచ్చాను. రేపు ఒకరోజు రిక్త హస్తాలతోనే వెళ్ళిపోతున్నాను. అంటే ఒట్టి ఖాళీ చేతులతో వచ్చాను, ఖాళీ చేతులతో వెళ్ళిపోతున్నాను. అందుకే అలెగ్జాండర్ గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. విశ్వవిఖ్యాత సార్వభౌముడు ఆయన, విశ్వాన్ని జయించినటువంటి చక్రవర్తి. అయినా కూడా తన యొక్క చనిపోయే ముందు కొన్ని మాటలు చెప్పాడు ఆయన. కేవలం నా శరీరాన్ని ముగ్గురు మాత్రమే, మూడు పనులు మాత్రమే చేయాలి. ఏమిటి? ఆ చెక్కపెట్టెలో ఈ రెండు చేతుల్ని ఒట్టించి ఖాళీ చేతులతోనే బయట కనపడేటట్టు పెట్టి ప్యాక్ చేయండి. రెండోది, డాక్టర్స్ మాత్రమే మోయాలి. నన్ను ఎవరైతే ఈ యొక్క వ్యాధుల నుంచి రక్షించలేకపోయారో వారు మాత్రమే మోయాలి నా పేటికని. ఎందుకని? ఈ ప్రాణాన్ని నిలపగలని వాడు ఎవరు లేరు అక్కడ. వాళ్ళ సాయశక్తులు ఎంత ప్రయత్నం చేసినా కూడా నన్ను నిలపలేకపోయారు. నా ప్రాణం అంటూ పోతుంది, పోయింది. మరి మూడోది, నేను సంపాదించినటువంటి రత్నాలు, వజ్రాలు, వైఢూర్యాలు ఏవైతే గొప్పవి అనుకుంటున్నామో అవి మొత్తం కూడా నా మీద ఎదజల్లండి, చల్లుకుంటూ పోండి, శ్మశానానికి మోసుకెళ్ళిపోండి అనండి. చూడండి, ఇది జ్ఞానం. ఎప్పుడొచ్చింది జ్ఞానం? ప్రపంచాన్నంతా జయించి చిట్ట చివరికి మన భారతదేశం వచ్చినప్పుడు ఇక్కడ లభించింది జ్ఞానం ఆయనకి.
ఎంతో సంతోషంగా ఉంటున్నారు అందరు ఇక్కడ. ఒక మహాత్ముడి దగ్గరికి వెళ్ళి ఆయన తపస్సుని దగ్గర చేస్తూ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి, నేను అలెగ్జాండర్ని, నేను చక్రవర్తిని, నీకేం కావాలో కోరుకో అన్నప్పుడు ఆయన చెప్తాడు, నాకేం అవసరం లేదు, నువ్వు మాత్రం నా ఎదురుగా ఉండి లే, పక్కకు తొడుగు అంటాడు. ఎందుకు అంటాడు. సూర్యుడికి అడ్డంగా నుంచున్నావు, సూర్యరశ్మి నా మీద పడుతుంది, నాకేం అవసరం లేదు. ఈ ఒక్క మాట ఆయనకి మార్పు రావటానికి కారణమైంది. అలానే బుద్ధుడిని చూసినా అంతే. మనం చూడండి, మహాత్ములు అందరూ కూడా, మహర్షులు మహాత్ములు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా జీవితాలను త్యాగం చేసి ఈ జ్ఞానం కోసం వాళ్ళు వెంపర్లాడారు. అసలు భారతదేశంలో పుట్టడమే మనం చేసుకున్న పుణ్యం అంటారు పెద్దలందరూ కూడా. ప్రపంచంలో ఎక్కడ జన్మించినా కూడా వాళ్ళ యొక్క విలాసాల కోసం, వాళ్ళ సుఖాల కోసం అనుభవిస్తుంటారు తప్ప అసలు నేనెవరిని, నేను ఎక్కడి నుంచి వచ్చాను, అసలు మరణం అంటే ఏంటి, జననం అంటే ఏంటి, ఇవన్నీ వాళ్ళకి పట్టవు. ఒక్క మన భారతదేశంలోనే అది కావాల్సినంత దొరుకుతుంది. ఇక్కడ గనులే ఉంది ఇక్కడ. కానీ దాన్ని ఆస్వాదించే ఆ కోరిక ఒకటి లేదు మనకిప్పుడు. అదే అజ్ఞానం అంటే. అజ్ఞానం అంటే ఇంతకన్నా లేదు. ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు కనిపిస్తుంది ఇక్కడ. ఈ కనపడే అన్నీ కూడా శాశ్వతం అనుకుంటున్నాం. ఒకనాడు వీటిని వీడిపోవాల్సిందే. దాకా చెప్పుకున్నట్లే మనం వచ్చేది ఖాళీ చేతులతో వచ్చాం, వెళ్ళేది ఖాళీ చేతులతో వెళ్తున్నాం. ఇవన్నీ కూడా నావి అని బంధం, సాలెపురుగులాగా బంధం పెంచుకుంటున్నాం. ఒకనాడు ఈ దేహాన్ని విడిచేస్తున్నాం. అలానే ఎప్పుడైతే ఆ అజ్ఞానం పోయి జ్ఞానం అయితే ఎప్పుడొచ్చిందో నీకు ఒక మలుపు తిరుగుతుంది. అక్కడ అన్నీ కనపడతానే ఉంటాయి. ఇళ్ళు, చెట్లు, పుట్టలు, డబ్బు, దశకం, భార్య, పిల్లలు అందరూ కనపడతానే ఉంటారు. అందరితో సుఖంగా ఉన్నట్టు నటిస్తూ ఉంటావు. కానీ ఇది యథార్థం కాదు. ఈ క్షణమో రేపో వదిలిపెట్టి వెళ్లాల్సిందే అనే భావన కలుగుతుంది. ఎప్పుడు కలిగిందో అప్పుడే నీకు జ్ఞానం వచ్చినట్లు. జ్ఞానే తత్వే కహ సంసార. జ్ఞానం వచ్చిన తర్వాత నీకు సంసారం ఎక్కడుంది? నీకు నువ్వు కనిపిస్తుందంతా కూడా యథార్థమే, అందరూ తెలిసినట్టు నువ్వు అనుకుంటావు. కానీ ఎప్పుడైతే అజ్ఞానం పోయి జ్ఞానం వచ్చిందో ఉన్నవి ఉన్నట్టు ఆస్వాదిస్తూ ఉంటావు. ఏ క్షణం ఈ క్షణం వదలటానికి కూడా దేహాన్ని అసలు సంశయమే లేదు, రా తీసుకెళ్ళిపో, ఎందుకు నాకు ఇది, ఏం చేసుకుంటాను ఇంకా, నువ్వు ఇచ్చిన సమయాన్ని వృధా చేసుకున్నానో సద్వినియోగం చేసుకున్నానో నాకు తెలియదు, ఇప్పుడు మహాత్ముల యొక్క మహావాక్యంతో నాకు అర్థమైంది అని మరణాన్ని కూడా ఆహ్వానిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.